Captaincy is about making right decision, whether on the field or off the field. इसलिए मैं कंट्री डिलाइट पर भरोसा करता हूँ। They deliver hundred percent pure buffalo milk to my doorstep by seven A M. Don't just enjoy our matches, enjoy village fresh buffalo milk too. Download the Country Delight app.
U S and China ఈ రెండు దేశాలు కూడా టారిఫ్ల యుద్ధానికి తాత్కాలికంగా స్టాప్ చేశాయి. సో china ఉత్పత్తుల మీద థర్టీ పర్సెంట్ టారిఫ్, అలాగే యుఎస్ ఉత్పత్తుల మీద china టెన్ పర్సెంట్ టారిఫ్. ఎందుకు వెనక్కి తగ్గాల్సి వచ్చింది సార్ రెండు దేశాలు? అండ్ ఎవరు ముందు తగ్గారు, దీని ప్రభావం ఎంత అంటే ఏం చెప్తారు?
ఎవరు ముందు అని కాదు, ట్రేడ్లో నెగోషియేషన్స్లో కొంత మ్యూచువల్ కాంప్రమైజ్ ఉంటుంది.
సార్?
సో ఎవరు ముందు ఎవరు వెనక్కి అని ఉండదు. ఆ రెండు దేశాల మధ్య గివ్ అండ్ టేక్ ఉంటేనే ఒప్పందం కుదురుతుంది. లేకుంటే రెండు బలమైన దేశాల మధ్య ఒప్పందం ఒకరు తగ్గడం ఒకరు పెరగడం ఉండదు. So it's a give and take. కొన్ని విషయాల్లో వాళ్ళు కన్సెషన్స్ ఇస్తారు, కొన్ని విషయాల్లో వీళ్ళు కన్సెషన్స్ ఇస్తారు. దీనికి ఎందుకు మరి two hundred and forty five percent tariff వేసిన ట్రంప్ ఎందుకు థర్టీ పర్సెంట్ దిగొచ్చాడు? ఎందుకంటే యుఎస్ china ట్రేడ్ వార్ను the world cannot afford, U S cannot afford, China cannot afford. World ఎందుకు ఎఫోర్డ్ చేయలేదంటే ప్రపంచంలో రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు, ప్రపంచంలో రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల మధ్య వాణిజ్య ఘర్షణ, trade కాన్ఫ్రంటేషన్ అనేది వరల్డ్ ఎకానమీని దెబ్బతీస్తుంది, వరల్డ్ trade దెబ్బతీస్తుంది, వరల్డ్ గ్రోత్ని దెబ్బతీస్తుంది, ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యానికి కారణమవుతుంది. ఇది మొదటిది. రెండవది, అమెరికా ఎందుకు ఎఫోర్డ్ చేయలేదు అంటే, ఎస్, అమెరికాకు చైనాతో పోలిస్తే చైనాతో భారీగా వాణిజ్య లోటు ఉంది, హ్యూజ్ trade డెఫిసిట్, మామూలు trade డెఫిసిట్ కాదు. అంటే America imports lot more than it exports China. అంటే చైనాకు అమెరికా ఎగుమతి చేసే దానితో పోలిస్తే అనేక రేట్లు ఎక్కువ china ఉత్పత్తులు అమెరికా ఇంపోర్ట్ చేసుకుంటుంది. దాన్ని అందువల్ల వాణిజ్య లోటు ఉన్నమాట నిజం. కానీ ఈ వాణిజ్య లోటుకు కూడా కారణం కూడా ఉంది. నైన్టీన్ సెవెంటీస్లో సోవియట్ యూనియన్కు చైనాకు మధ్య విభేదాలు తీవ్ర రూపం దాల్చిన సమయంలో అమెరికా అధ్యక్షుడిగా నిక్సన్ ఉన్నాడు. కిసింజర్ diplomacy పేరిట చైనాను దగ్గరికి తీసి సోవియట్కు వ్యతిరేకంగా చైనాతో అమెరికా కలిసింది. ఆ అవకాశాన్ని china అద్భుతంగా ఉపయోగించుకొని ఇది is now the biggest trading partner for America. అందువల్ల china ఎక్స్పోర్ట్స్లో ఎయిటీన్ పర్సెంట్ అమెరికాకే. అమెరికా మార్కెట్లో దా చాలా వస్తువులు china మేడ్. అందువల్ల America cannot simply afford without Chinese made products. ఎందుకు ఎఫోర్డ్ చేయలేదు? ఒకటి, china మాస్ ప్రొడక్షన్ రీత్యా కాస్ట్. china ఉత్పత్తుల్ని అమెరికా నిషేధిస్తే ఇప్పుడు ప్రత్యామ్నాయంగా ఇతర దేశాల ఉత్పత్తులు ఆ ప్రైస్కు అమెరికన్ కన్స్యూమర్కు దొరకవు.
రెండు, ఇప్పటికిప్పుడు సప్లై చైన్ అవైలబుల్ కావు, అది ఇప్పటికిప్పుడు సాధ్యం కాదు. ఎందుకంటే ఆటోమేటిక్గా it takes time. ఎందుకంటే China ఇది such a big export to America. China వస్తువులు వద్దంటే ఇప్పుడు దానికి బదులుగా ఇతర దేశాలు ఉత్పత్తి చేసి అమెరికాకు సప్లై చేయడం సాధ్యం కాదు. అంటే సప్లై చైన్స్ అంత తొందరగా ఏర్పడవు, it takes time. So అది రెండవ సమస్య. అందువల్ల china ఎఫోర్డ్ చైనాకు ఇప్పుడు ఆల్టర్నేటివ్గా అమెరికాకు మరో కంట్రీ దొరకదు. china సప్లై చేసిన కాస్ట్ కూడా సప్లై చేయలేరు. అందువల్ల అమెరికాకు అనివార్యం చైనీస్ ఉత్పత్తులు. ఇక చైనాకు కూడా cannot also afford tradewar, ఎందుకంటే చైనాకు వెరీ బిగ్ ఎక్స్పోర్టర్ అమెరికా. ఇప్పుడు అమెరికా ఎక్స్పోర్ట్స్ ఆగిపోతే అవన్నీ china ఏం చేసుకోవాలి? సో ఆటోమేటిక్గా ఇంకో దేశాలకు ఎక్స్పోర్ట్ చేయాలి. అప్పటికి ఎప్పటికిప్పుడు అమెరికాకు ఎలాగైతే దొరకరో china కూడా దొరకరు. ఎక్స్పోర్ట్ కొనాలి, కొనేటోడు దొరకాలి కదా. అమెరికాకు అమ్మేవాడు దొరకడు, china వాడు కొనేవాడు దొరకడు దొరకడు. అందువల్ల మూడు అటు world cannot afford, China cannot afford, Ameri America cannot afford war. ఈలోగా అమెరికా ఏం చేసింది, ట్రంప్కి అర్థమయ్యే భాషలో చెప్పింది. ట్రంప్కి అర్థమయ్యే భాష ఏంది? Language of strength. So ఎవరైతే పొజిషన్ ఆఫ్ స్ట్రెంగ్త్తో ట్రంప్తో మాట్లాడతారో ట్రంప్కి అర్థమవుతుంది. పొజిషన్ ఆఫ్ వీక్నెస్తో మాట్లాడితే ట్రంప్ అర్థం చేసుకోడు, కేర్ కూడా చేయడు. సో ఏంటి వాళ్ళు ఏం చేశారు china వాళ్ళు, అమెరికా వాడు ఎప్పుడైతే two forty five percent tariff విధించారో china చెప్పేసింది, నీతో మాట్లా నీతో ఇక పోటీ అనవసరం మాకు, మేము ఇంకా టారిఫ్లు కూడా పెంచము, there no meaning with that అని చెప్పేసి చెప్పి ఏం చేసింది, కొత్త ట్రేడింగ్ బ్లాక్లను ఏర్పాటు చేసుకోవడం మొదలుపెట్టింది. ఆఖరికి అమెరికా మిత్ర దేశాలైన జపాన్, సౌత్ కొరియాలతో కూడా వాణిజ్య చర్చలు మొదలుపెట్టింది. జపాన్కు చైనాకు సరిహద్దు డిస్ప్యూట్ ఉంది. జపాన్ సమీపంలోని ఒకినావా ఐలాండ్లో అమెరికన్ మిలిటరీ బేస్ కూడా ఉంది. అలాంటి జపాన్తో కూడా china trade రిలేషన్ మొదలుపెట్టింది. కారణం ఏంటంటే ట్రంప్ ఒక్క చైనానే అటాక్ చేయలే, ప్రపంచంలో అన్ని దేశాలను అటాక్ చేశారు కనుక చైనాకి ఈజీ అయింది. అందువల్ల జపాన్, సౌత్ కొరియాలతో వాణిజ్య ఒప్పందం రెడీ అయింది. ఇండియాకు కూడా trade చేస్తాం, ఇన్వెస్ట్మెంట్లో సహకరించుకుందాం, కొత్త ఫ్రెండ్షిప్ అధ్యాయాన్ని మొదలు పెడదామని మెసేజెస్ పంపింది, ఇండికేషన్ సిగ్నల్స్ పంపింది. యూరోప్తో తన trade పెంచుకుంది. వియత్నాం, కంపూచియా, ఇండో లాంటి దేశాలు, మలేషియాలో china అధ్యక్షుడు పర్యటించాడు. So China was trying for a alternate trading arrangements, trading blocs. రెండు, china వాళ్ళు తన ఎక్స్పోర్ట్ సబ్సిడీస్ పెంచి అంతర్జాతీయ వాణిజ్యాన్ని పెంచుకునే పనిచేశారు. మూడు, తన కరెన్సీని డిప్రిషియేట్ చేసి అమెరికన్ డాలర్కు పోటీగా చైనీస్ కరెన్సీని అందుబాటులోకి తెచ్చారు. అమెరికా డాలర్లు ఎప్పుడైతే అవైలబిలిటీ తగ్గిందో trade trump టారిఫ్ల వల్ల చైనీస్ కరెన్సీ ముందుకు వచ్చింది. అంటే ఒక దశలో Chinese currency was taking advantage of dollar's weakness. So అందువల్ల డాలర్ ఇండెక్స్ కూడా పడిపోతూ వచ్చింది. సో ఈ పరిణామాలన్నీ చూశాక అమెరికాకు అర్థమైంది, china వాడు అటాక్ మొదలైతే ఇది రివర్స్ అయ్యే ప్రమాదం ఉంది, తనకే నష్టం, తన డాలర్ ఆధిపత్యానికి ప్రమాదం ఏర్పడుతుంది, ఒక్క తన సంబంధం లేని trade బ్లాక్స్ ఏర్పడుతున్నాయి, ఆఖరికి తన మిత్రులతో కూడా china వాడు కలుస్తున్నాడు. సో అందువల్ల it may be advantage China. Trade war ఎక్కడి దాకా వచ్చిందంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ కాదు, మేక్ china గ్రేట్ అగైన్గా మారిపోయింది. సో అందువల్ల china వాడికి క్లియర్ అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడు ఈ పరిస్థితుల నుంచి కనుక అమెరికా దిగిరాక తప్పలేదు. అందుకే దిగి వచ్చి చైనాతో trade డీల్కి సిద్ధమయ్యాడు. అప్పటిదాకా రంకలేసిన trump కాస్త ఎందుకు తల వంచాల్సి వచ్చింది? Trump knows, Trump understand the language of strength. So అందువల్ల china ట్రే అనుభవం నుంచి ప్రపంచం నేర్చుకోవాల్సింది అంటే ట్రంప్కు అర్థమయ్యే భాషలోనే మనం ఆన్సర్ చెప్పాలి. అది ఏదైనా trade కానీ కాశ్మీర్లో మధ్యవర్తిత్వం కానీ. Trump does not understand the language of the weak.